లాంటి ఒక సీఎంని అరెస్ట్ చేయడం, ఈ పరిణామాలు ఏమన్నా కొంతవరకు కలిసొస్తాయా వీళ్ళకి?
కేజ్రీవాల్ అరెస్టు ఇంపాక్ట్ అన్నటువంటిది జరిగితే పంజాబు,
ఆ ఎన్‌డీఏకి? ఢిల్లీ.
ఢిల్లీలో జరగాలి.
హ్మ్.
ఆ రెండింటి ఇంపాక్ట్ లేదా దేశవ్యాప్తంగా జరుగుతుందా అన్నటువంటిది రేపు తేలుతుంది ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
ఇదైతే వాళ్ళు ఆశిస్తున్నారు, కేజ్రీవాల్ అరెస్టుతో మొత్తం మారిపోయి జనాలందరూ అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
అదే నిజమైతే కనుక అసలు నరేంద్ర మోడీ అధికారంలోకి రాకూడదు. ఎందుకని? ఆ రోజున అవినీతి కారణంగా అవినీతి పరుల్ని, అవినీతికి వ్యతిరేక ఉద్యమమే కదా.
హ్మ్.
ప్రజలు ఏంటంటే కనబడే కరప్షన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారన్న కసితో వేశారు ఓట్లు.
హ్మ్.
ఇప్పుడు కేజ్రీవాల్ని అరెస్ట్ చేస్తే కరప్షన్ ఛార్జీల మీదనా లేకపోతే గోళీలు ఆడుకుంటున్నాడా? నేను కరప్షన్ ఛార్జెస్ మీదనే కదా.
అవును. అవును.
అరెస్ట్ చెయ్యకపోతే తప్పు తప్పించి అరెస్ట్ చేస్తే తప్పేంటి?
హ్మ్.
వీళ్ళు వెంటనే అంటారు బీజేపీ వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేయట్లేదు. నువ్వు పట్టించు, బీజేపీ వాడు ఎవడున్నాడు?
హ్మ్.
కోర్టులో ఉన్న ఇప్పుడు కోర్టులో కేసులు వేస్తున్నారు కదా, అదానీ మీద కూడా కేసులు వేశారుగా.
హ్మ్. హ్మ్.
అదానీ మరి తేల్చుకో చూపించాడు కదా సాక్ష్యాలతో సహా తను ఎలాంటి తప్పు లేదని.
అవును. హ్మ్.
కానీ అతని మీద ప్రచారం చేశారు కదా.
హ్మ్.
మరి అదానీని కనుక నిజం తప్పు అయ్యి ఉంటే వదిలిపెట్టేవాళ్ళ, అరెస్ట్ చేసేవాళ్ళు కదా.
హ్మ్. హ్మ్.
సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయింది కదా దాంట్లో, ఏకంగా విచారణ కమిటీ వేసింది కదా, ఏడాది పాటు విచారించింది కదా.
అవును. హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళనేది బీజేపీ మనిషి అదానీ అని.
హ్మ్.
అదానీ ఏం బీజేపీ లేకముందు అంతకుముందు ఏం సైకిల్ వేసుకు తిరగలేదు, ఇప్పుడేం కొత్తగా చేస్తుంది కాదు.
అవును. హ్మ్.
అదానీలు ఏనాటి నుంచినో వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళే.
హ్మ్.
కాకపోతే బీజేపీని దొంగగా చూపించడం కోసం అదానీని దొంగగా చూపించే ప్రయత్నం చేశారు. పర్యవసానం అక్కడేమైంది? అక్కడన్నా